ఇంట్లో ఉన్నాము. కొడుకు పిల్లలు, సన్న పిల్లలు ఇద్దరికి అమ్మ ఒడి వల్ల సన్న పిల్లలు, ఇండ్లు కానీ లేవు మాకు. కరెంటు మీటర్లు నాలుగు పడినాయి, నాలుగు ఇండ్లు నాలుగు మీటర్లు పడినాయి, ఏమి లేవు మాకు. మక్కలు ఇంట్లో ఉన్నాం, నలభై ఏళ్ళు అయింది ఈ ఊరికొచ్చి, ఒక ఇండ్లు లేవు, ఒక సెంటు స్థలం లేదు. నాకు జగన్ ఇచ్చింది అప్పుడు కురుగుంట కల్లా, అది కోర్టుకు పడేసి లేదు. ఈ ఆడేగాని మాకు ఒక సెంటు స్థలం లేదు. పిల్లలకి అమ్మఒడి వల్ల మా పిల్లలకి నాలుగు మీటర్లు నాలుగు ఇండ్లు ఉన్నాయని
అమ్మఒడి కాదమ్మా, తల
తల్లికి వందనం.
తల్లికి తల్లికి వందనం పల్లె.
తల్లికి వందనం.
ఏం సార్ అంటే మీకు నాలుగు నాలుగు మీటర్లు పడినాయి, మీకు నాలుగు ఇండ్లు ఉన్నాయి అంటున్నారు ఈ సచివాలయం వాళ్ళు. ఎట్లా దయచేసి చూడండి సార్, మాకు ఏమి లేవు, మా పిల్లలకి మీటర్ ఏంది లేదు. మళ్ళీ ఇప్పుడు అడుగుతుంటే అక్కడ విజయవాడికి పోయి రాదమ్మా, ఇవి మేము మా చేతుల్లో లేదు, ఎవరు ఏ నాలుగు ఇండ్లు ఉన్నాయి నాలుగు మీటర్లు ఉన్నాయని అన్నారు సార్, మాకు ఏంటివి లేవంటే విజయవాడ పోయి రాళ్ళమ్మా, ఈ మధ్యలో కదా అవి అంటున్నారు. ఏదో దయచేసి చూడండి సార్, మా పిల్లలకి ఏమీ లేవు, కూలి పని చేసుకుంటాడు.
ఏం పేరు?
మహమ్మద్.
చెప్పండి
నాకు పింఛని రాలేదు సార్.
గట్టిగా.
చౌడు ఉంది మాకు. ఏం తినాలా సార్ మేము? ఏం తినాలా సార్ మేము?
గట్టిగా.
మా ఆయన లేడు సార్, అందుకే నాకు పింఛని రాలేదు. ఎట్లా గట్లా వచ్చేది అది సార్.
సోనియా వికలాంగులు, మాటలు రావు, ఏం చేసుకోదు, నేనే చేయాల, నేనే స్నానం చేయాల, నేనే నీళ్లు వేయాల, నేనే భూ పెట్టాల, వికలాంగుల బడి పంపిస్తాను. ఇప్పుడు నోటీస్ వచ్చింది, మీకు పింఛని క్యాన్సిల్ చేసినాము అని.
ఎన్ని రోజులు అయ్యి పెంచి నోటీస్ వచ్చి మీకమ్మా?
ఇంక ఇప్పుడే వారమైంది.
ఎవరిచ్చినారు? ఎవరిచ్చినారు ఈ నోటీస్ మీకు?
ఇల్లే సచివాలయం వల్ల.
మాది ఎర్నాల కొట్టాల. మా ఆయనకు పింఛనీ రాలేదు. చాలా రోజుల నుంచి మేము ఎదురు చూస్తున్నాను, పింఛనీ తీసేసినారు. ఇప్పుడు మాకు చాలా ఇబ్బంది అయిపోయింది. మా ఆయనకు చాలా ఉంది చెవుడు. మాకు న్యాయం చేయండి సార్ అని చెప్తున్నాను.
ఎన్ని ఎన్నేళ్ళ నుంచి రావడం లేదమ్మా?
మాకు ఇప్పుడు నెల అవుతుంది రాలేదు.
మీ ఆయన పేరు ఏం పేరు?
అబ్దుల్లా సార్.
అబ్దుల్లా. ఏమైంది మీ ఆయనకి?
చెవుడు ఉంది మా ఆయనకి.
చూడండి. ఏం పేరమ్మా మీ పేర్లు?
వహీదా నా పేరు.
ఓకే అమ్మా.
ప్రభుత్వంలో సూపర్ సిక్స్ అని జనాలకి మోసం చేసి గెలిచినాక, ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక మీరు చేస్తున్న సూపర్ సిక్స్ కాదు, సూపర్ డకౌట్ అయిపోయారు మీరు. ఆ పథక మీ ఏ దివ్యాంగుడైనా అడిగాడా మీకు రెండు వేలు పెంచమని? యాపొద్దైనా మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఎవరైనా అడిగారా రెండు వేలు పెంచేది ఎందుకు, మాకు ఇబ్బంది ఎందుకు?
పాపం తెలుస్తుంది.
ఆ రోజు తెల్లా మీకు ఫేకు ఒరిజినల్ అని సర్టిఫికెట్లు? ఆ దివ్యాంగులతో చెలగాటం ఆడద్దండి. మీ పార్టీ అధ్యక్షుడికి వెన్నుపోటు పొడిచి మీరు పార్టీ లాక్కుండా ఉండొచ్చు, దివ్యాంగులకు మాత్రం వెన్నుపోటు పొడిస్తే రాబోయే రోజుల్లో గుండెపోటు ఖచ్చితంగా వస్తుంది మీకు. వీళ్ళ గోడు తగిలే తమాషాలు చేస్తున్నారా మీరు?
ఆ? ఎలా అయితే మీరు ఈ కార్యక్రమాన్ని మొదలు పెట్టారో అలాగే ముగించి ఏ పద్ధతిలో జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారో ఐదేళ్లు అదే పద్ధతిలో ఇవ్వాల్సిందిగా కోరుకుంటు కోరుకుంటున్నాను.
మీడియా మిత్రులకు నమస్కారం. అయ్యన్న పాత్రుడు గారు స్పీకర్, అయ్యా ఇవి ఒరిజినల్ సర్టిఫికేట్లు కాదా అని చెప్పి అడుగుతున్నా. వీరంతా దివ్యాంగులు కాదా అని చెప్పి అడుగుతున్నా. లాస్ట్ కి వాళ్ళు నడవలేక ఇంట్లో కూర్చుండే స్థితి, లాస్ట్ కు వాళ్ళ భార్యలు వచ్చినారు. ఇది కొంచెం చూసి మీరు గమనించి ఇంకోసారి మాట్లాడుతాండే ముందర ఫేక్ సర్టిఫికెట్లు అవి ఇవి అని చెప్పి మాట్లాడుతాండే ముందర కొంచెం చూసి మాట్లాడండి స్పీకర్ గారు. అయ్యా చంద్రబాబు నాయుడు గారు, ఇప్పుడు మీరు సింగపూర్ కు పోతాండేది ఈ పవన్ కళ్యాణ్ గారు హీరోయిన్లను వేసుకొని మొత్తం అంతా సినిమా ఇండస్ట్రీలో మీ ఈ ప్రభుత్వ సొమ్ముతో జల్సాలు చేస్తున్నారు. కానీ ఈ వికలాంగులకి మీరు న్యాయం చేయకపోగా మరియు యాభై ఏండ్లు పైబడిన వాళ్ళకి మీరు పింఛన్ ఇస్తామని చెప్పిండేదే కాక ఇప్పుడు ఉండే పింఛన్లన్నీ ఊడగొడుతున్నారు. దయచేసి ఆలోచించండి, రాబోయే రోజుల్లో ఇంకా చాలా ఘోరంగా ఉంటుందని చెప్పి ఒకటో తేదీ వీళ్ళకి పింఛని ఎట్లయితే మీరు పీకేసినారో ఆ పింఛన్ ఖచ్చితంగా పడల్లా. పడకపోతే ఖచ్చితంగా మొత్తం వైసీపీ యువజన విభాగం ఆధ్వర్యంలో ఒకటవ తేదీ పింఛని పడకపోతే కలెక్టరేట్ ను ముట్టడించి ఎమ్మెల్యే ఇంటిని కూడా ముట్టడిస్తామని చెప్పి ఈ సభాపూర్వకంగా మనవి చేసుకుంటున్నా. ఎంతమంది ఉసురు కొట్టుకుంటుంది చంద్రబాబు, ఒకసారి ఆలోచించుకో. దయచేసి వీళ్ళ ఉసురు ఎందుకు తగిలించుకుంటున్నావో నాకు అర్థం కావడం లేదు. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్ల హరే రామ హరే కృష్ణ అనుకుంటా కొన్ని పుణ్యాలు సంపాదించుకో, వికలాంగుల ఉసురు ఎందుకు కొట్టించుకుంటున్నావో నాకు అర్థం కావడం లేదు. నీ కొడుకు చూస్తే నారా లోకేష్ చక్కగా ఈ జల్సాలి గవర్నమెంట్ సొమ్ముతో ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ చూసేకపోతాడు. ఇవన్నీ పట్టవా? ఇంతమంది రోడ్డున పడి మొన్నటికి మొన్న కలెక్టర్ ఆఫీస్ ముందర పెట్రో పెట్రోల్ పోసుకొని ఒక దివ్యాంగుడు సూసైడ్ చేసుకుంటే పోయినాడు. మీకు ఇవన్నీ కనపడడం లేదా అని చెప్పి మేము ఈ సభాపూర్వకంగా మనవి చేసుకుంటున్నాం. దయచేసి ఈ ఎర్నాలు గొట్టాల్లో ఏవైతే ఈ ఎర్నాలు గొట్టాల్లో ఇరవై పింఛన్లు పోయినాయి, అట్లా వార్డు వార్డుకి ఇరవై పింఛన్లు పోగా దగ్గర దగ్గర అనంతపురం జిల్లాలో తొంభై ఆరు వేల పింఛన్లు మీరు ఈ రోజు తీసేసినారు. ఏమిది అరాచకం? ఆ మొత్తం స్టేట్ వైడ్ నాలుగున్నర లక్ష పింఛన్లు ఈ దివ్యాంగులవి తీసేసినారు. ఈ ఆయన పాత్రుడికి చెప్పి చంద్రబాబు గారు వెనకలుండి నడిపిస్తున్నారు. ఇదేమో అర్థం కాని పరిస్థితి. దయచేసి రాబోయే రోజుల్లో వీళ్ళకి ఖచ్చితంగా మీరు న్యాయం చేసి ఒకటవ తేదీ పింఛన్లు ఎట్లయితే తీసేసినారో అట్లా ఖచ్చితంగా వేయాలా. లేకపోతే మేము చేసే నినాదాలు ఢిల్లీలో మోడీ వరకు ఖచ్చితంగా వినబడతాయని చెప్పి మీకు చెప్తున్నాం. దయచేసి మీ ప్రభుత్వానికి మొత్తం చెప్తున్నాం, ఢిల్లీ వరకు మా నినాదాలు ఖచ్చితంగా వినబడతాయి రాబోయే రోజుల్లో. మీరు ఒకటవ తేదీ పింఛన్ వేయకపోలా అప్పుడు చెప్తాం. విద్యార్థి విభాగం అయితేనేమి, మైనారిటీ విభాగం అయితేనేమి, యువజన విభాగం అయితేనేమి, ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా మీరు పింఛని వీళ్ళందరికీ వేసే వరకు ఖచ్చితంగా ఉద్యమిస్తామని చెప్పి సభాపూర్వకంగా మనవి చేసుకుంటున్నా. జై జగన్.
వైఎస్ఆర్ పార్టీ ఇన్ఛార్జిగా ఫస్ట్ డివిజన్ ఎర్నాల కొట్టాలి మేము. దయచేసి వికలాంగుల పింఛన్లు తీసేసినారు. ఎంతో మంది నిన్న కలెక్టరేట్ లో వచ్చి ధర్నా చేసినారు. నడసలేని వాళ్ళు, కనీసం వాళ్ళు వాళ్ళు కూడా కడుక్కోలేని వాళ్ళు కూడా వచ్చినారు. అలాంటి వాళ్ళు మోకాళ్లతో నడుస్తూ, చేతులు పోటేసుకుని నడుస్తూ వాళ్ళని చూసినప్పుడు మా కంటి నీళ్లు మాకే వచ్చినాయి. మరి చంద్రబాబు నాయుడుకి ఎందుకు రాలేదో, అయ్యన్న పాత్రుడికి ఎందుకు రాలేదో, అటు నుంచి వచ్చి ఆయన పవన్ కళ్యాణ్ గారు సినిమా యాక్టర్, ఆయనకి ఎందుకు రాలేదో కన్నీళ్లు. దయచేసి మొక్కి చెప్తున్నాము మేము వైఎస్ఆర్ పార్టీ తరఫున. మా జగన్మోహన్ రెడ్డి ఒక్క పింఛను కూడా తీయలేదు ఆ రోజు ఐదేళ్లకు గాను. ఈ రోజు కనీసము నాలుగు లక్షల యాభై వేల పింఛన్లు తీశారు మీరు. దయచేసి ఎట్లుండే పింఛన్లు అటు కొనసాగిస్తే బాగుంటుంది. అయ్యన్న అయ్యన్న పాత్రుడు గారు, మీకు ఒక సొంతకం పెడితే వంద కోట్లు వస్తాయి, లక్షలు వస్తాయి మీకు. అయినా వికలాంగులకు రావు. ఐదేళ్లు ఇస్తే కూడా మీరు దాదాపు మూడు లక్షల చిల్లర అవుతుంది. మీరు ఒక సొంతకం పెడితే తీసుకుంటారు దాదాపు ఐదు కోట్లు, ఆరు కోట్లు, నాలుగు కోట్లు, మూడు కోట్లు తీసుకుంటారు. అవన్నీ కూడా మేము అడగడం లేదు. మీ సాయం మీరు చేసుకోండి, మా సాయం మాది. దయచేసి వికలాంగులకు ఒక్కరికి కూడా ద్రోహం చేస్తే రేపు రాబోయే కాలంలో వైఎస్ఆర్ పార్టీ తరఫున దిగ్బంధం చేస్తాం కలెక్టరేట్. అదే కాకోకుండా ఎమ్మెల్యే గారిని కూడా దిగ్బంధం చేస్తాం. ఒక్కరిని తిరగనీమో పింఛన్లు కొనసాగేంత వరకు. జై వైఎస్ఆర్, జై జగన్.